నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం మాట్లాడుకుందాం. అలాగే మిధున రాశి కింద వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగ నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. ఎందుకంటే మరి ముఖ్యంగా మనం ఈ నక్షత్రాలు, అలాగే ఈ నక్షత్రాల పాదాల్లో 1, 2, 3, 4 ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారి కోసం, అలాగే మృగ నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో అంటే వాళ్ళ జీవితంలో జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి విషయాలు మనకందరికీ తెలిసిందే. మిధున రాశిలోని మనం చాలా డిసిప్లిన్‌కి మారుపేరని చెప్పుకోవచ్చు మిధున రాశి. ఎవ్వరి విషయాల్లో కలుగ చేసుకోకూడదు మనం. మన పనేదో మనం చేసుకుంటాం. బ్యూటిఫుల్ లైఫ్, పిల్లలు, భార్య, భర్త, చక్కనైనటువంటి కుటుంబం. మన పనేదో మనం చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటాం మిధున రాశి వాళ్ళు. అలాగే చాలా వెల్ ఎడ్యుకేటెడ్. అలాగే కొంతమంది చదువు రానప్పటికీ కూడా, అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల చదువుకోలేనప్పటికీ కూడా వాళ్ళకి ప్రతి పనిలో కూడా, ప్రతి విషయంలో కూడా మంచి అవగాహన అనేది ఉంటుంది. అలాగే సిక్స్త్ సెన్స్ అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే మ్యాథ్స్‌లోని మిధున రాశి వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి పోరాట పటిమని మాత్రం చూపిస్తారు చదువులో. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా మ్యాథ్స్ అంటే చాలా ఇష్టపడుతుంటారు. కొంతమంది డాక్టర్స్ అవుతుంటారు, లాయర్స్ అవుతుంటారు, అలాగే ఇంజినీర్స్ అవుతుంటారు. ఇలా చాలా చక్కగా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లోనే మంచి అంటే ఒక మంచి పొజిషన్‌లోకి వెళ్తుంటారు. ఎందుకంటే బాగా చదువుకుంటుంటారు. అలాగే మనం మరి ముఖ్యంగా మృగ నక్షత్రం చూసుకున్నట్లయితే 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ధనానికైతే లోటు ఉండదు. అలాగే కొంచెం కొంచెం ఆరోగ్యం అయితే మాత్రం చిన్న ఇబ్బందులు పెట్టే క్షణాలైతే ఉంటాయి. అలాగే మరి ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా చదువుకుంటారు. మంచి మార్కులతోటి పాస్ అవ్వడమే కాకుండా అలాగే వాళ్ళు అనుకున్నటువంటి సీట్లలో సీట్లు సంపాదించుకుంటారు. వాళ్ళ క్యాంపస్‌లో మంచి సీట్లు సంపాదించుకుంటారు. అలాగే జాబ్‌ల పరంగా కూడా కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నారు. పెట్టుకుంటే చాలా అద్భుతంగా మీకు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కూడా మిధున రాశి 6 మృగశిర నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మరి ముఖ్యంగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి అయితే మాత్రం ఈ సంవత్సరం మ్యారేజ్ సంబంధం అనేది సెట్ అవుతుంది. అలాగే మ్యారేజ్ కూడా కుదిరే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు గత 2 ఇయర్స్ నుంచి కూడా ఇటు మ్యారేజ్ సంబంధాల కోసం చూస్తున్నాము, దగ్గరికి వస్తున్నాయి, ఆగిపోతున్నాయి, మళ్ళీ చూస్తున్నాము, కొంచెం మనం గ్యాప్ ఇద్దాం అనుకుని మళ్ళీ మీరు చూడటం మానేయడం జరుగుతుంది. కానీ మీరు ప్రయత్నించినట్లయితే మాత్రం మంచి సంబంధం రావడం, అలాగే ఈ సంవత్సరంలో మ్యారేజ్ కుదరడం, అన్నీ కూడా చకచకమైన పనులన్నీ కూడా కదిలే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులకైతే మాత్రం కొంచెం ఒడిదుడుకులుగా ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మే 15వ తారీఖు దాకా కొంచెం బిజినెస్‌లో డిస్టర్బెన్స్ అనేది కలిగే అవకాశం ఉంది. కొంచెం బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవ్వడానికి కొంచెం సమయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే కొంచెం ఆర్థిక విషయాల్లో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఆరుద్ర నక్షత్రం, మృగశిర నక్షత్రం వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మడం, అలాగే వాళ్ళు బంధువులు, స్నేహితులు, చుట్టాలు, మన దగ్గర బంధువులు ఎవరినైనా సరే అందరినీ కూడా మన అనుకుని బాగా నమ్మేస్తుంటారు. వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యడం. అలాగే పొగడ్తలకు కూడా పొంగిపోయేటువంటి మనస్తత్వం మృగ నక్షత్రం వాళ్ళది. అలాగే వాళ్ళు ఇన్వెస్ట్‌మెంట్స్ చేసేటప్పుడు ఎవరిని కూడా ఇంట్లో వాళ్ళని కూడా సంప్రదించకుండాన మనం గబుక్కని మనకి ఏదైతే మంచి అనిపిస్తుందో అది వెంటనే అవతల వాళ్ళని గుడ్డిగా నమ్మి మనం దాంట్లో ఇన్వెస్ట్‌మెంట్ చేయడం, కొంచెం బిజినెస్‌లో లాస్ అవ్వడం అనేది కూడా జరుగుతుంటది. తర్వాత మనం అన్నీ తెలుసుకున్నప్పటికీ కూడా ఎవరు, ఏంటి, ఎలాంటి వారనేది మనం తెలుసుకునేటప్పటికే మనం చాలా సంపద అనేది కోల్పోయే అవకాశాలైతే మాత్రం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులందరి సహకారం కూడా తీసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని, అలాగే మరి ముఖ్యంగా డబ్బుల విషయంలోని, అలాగే డబ్బులు ఇచ్చే విషయంలోని, అలాగే డబ్బులు ఇప్పించేటప్పుడు మధ్యవర్తిగా ఉండి మన సంతకాలు పెట్టే విషయంలోని కూడా కొన్ని జాగ్రత్తలైతే మాత్రం తీసుకోవాల్సింది. ఎందుకంటే మనకి అవమానం అనేది ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే మనం ఏ తప్పు చేయనప్పటికీ కూడా మనల్ని అందరూ కూడా పాయింట్ ఔట్ చేసి మాట్లాడే అవకాశం అయితే మాత్రం ఎక్కువగా ఉంటుంది. మనం అందరికీ కూడా మంచి చేసినప్పటికీ కూడా అది చెడు జరిగే అవకాశాలుగా అవతల వాళ్ళు నీ వల్ల మాకంతా కూడా చెడే జరుగుతుంది, మంచి ఏమి జరగట్లేదు. మన చేత ఎంతో సహాయం పొందుతారు. డబ్బు సహాయం చేసుకున్న వాళ్ళు కూడా మన ముఖం చూడడానికి, అలాగే మనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. కాబట్టి అదంతా మన టైం బాగోలేదు అనుకునే కానీ, గొడవలకి వెళ్ళడం గానీ, లేదంటే మమ్మల్ని మోసం చేశారని చెప్పి అవతల వాళ్ళతోటి కొంచెం గొడవలు పెట్టుకోవడం గానీ, ఇలాంటివైతే మాత్రం చేయకండి. ఇలాంటివన్నీ మనం చేసుకోవడం వల్ల మరింత మంది శత్రువులు మనకి పోగయ్యే అవకాశాలుంటాయి. కాబట్టి ఎక్కడికక్కడ వదిలేయండి. మన పనేదో మనం చేసుకుని మిగతాది ఆ భగవంతుని యొక్క ధ్యానంలోని ఆధ్యాత్మికంగా శ్రీరాముని ఎప్పుడు కూడా మీరు ప్రార్థిస్తూ, పూజిస్తూ ఉండండి. అలాగే ఇంట్లో కూడా దీపధూప నైవేద్యాలు కూడా పెట్టుకుంటూ కూడా ఎప్పుడు కూడా మనశ్శాంతంగా ఉన్నట్లయితే మాత్రం ఎంత 90% మీరు పీస్‌ఫుల్‌గా ఉండడానికి ప్రయత్నించండి. కొంచెం కోపాన్ని కూడా అధిగమించుకొని, కొంచెం కోపాన్ని తగ్గించుకొని, మీరు మనం చేసే ప్రయత్నాలు, మనం చేసేటువంటి పనుల్లోని ప్రయత్నాల్లోని కొంచెం ముందుకు వెళ్ళడానికైతే మాత్రం చాలా చక్కగా మే 15వ తారీఖు నుంచి దాటిన తర్వాత నుంచి కూడా మనకి సక్సెస్ రేట్ అనేది చాలా ఇంకా బావుంటుంది. ఆర్థికంగా చాలా అద్భుతంగా స్థిరపడతాం. అలాగే మనం ఆరుద్ర నక్షత్రం కోసం కూడా చెప్పుకునే ముందుగా మనం మిధున రాశి అంటే 3 నక్షత్రాల కోసం కూడా మనం చెప్పేది ఏంటంటే, మన కుటుంబం మీద ఈ నరఘోష, నరదిష్టి అనేది కూడా చాలా విపరీతంగా ఉంటుందండి. దీని వలన జెలసీ అనమాట. అంటే మన డబ్బు, మన కష్టార్జితంతోటి మనం సంపాదించుకునే డబ్బుతోటి మనం ఇల్లు కొనుక్కున్నాం, కారు కొనుక్కున్నాం, బండి కొనుక్కున్నాం, పిల్లల్ని బాగా చదివించుకుంటున్నాము. మనం ఏదో మన బ్రతికేదో బతుకుతున్నాం. కానీ ఇది చూసేవాళ్ళు ఓర్వలేనటువంటి వాళ్ళు, కడుపు మంట, జెలసీ, దేనికైనా మందుంటది, దేనికైనా పూజలుంటాయి. కానీ మన మీద పడి ఏడ్చే వాళ్ళని మాత్రం మనం కంట్రోల్ చేయలేము. అలాగే మనల్ని చూసి ఏడ్చే వాళ్ళు ఎవరు అనేది మాత్రం కనిపెట్టడం కూడా చాలా కష్టం అనమాట. అంటే మన చుట్టూనే ఉంటారు. మన చుట్టూనే మనతోటే ఉంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా మన మీద ఎప్పుడు ఏడుస్తానే ఉంటారు. మనం ఎప్పుడు పాడైపోతామా? మనం ఎప్పుడు ఇబ్బందులకు గురవుతామని ఇలా ఎదురు చూస్తున్న వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మిధున రాశి వాళ్ళకి చాలా జాగ్రత్త. ప్రతి మంగళవారం కూడా మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. ఎందుకంటే మీకు మరీ ముఖ్యంగా మీ మీద ఏదైతే జలసి, ఏడుపు, శత్రుభయం, అంటే మన మీద ప్రయోగాలు, మన కుటుంబాల మీద ప్రయోగాలు చేయడం, మన నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవడానికి ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం అయితే మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మన జీవితంలోని మనం ఏదైనా సరే సాధించాలన్నా ఆరోగ్యం ముఖ్యం. మన జీవితంలో ఏదైనా సరే స్థలాలు కొనుక్కోవాలన్నా, పిల్లల్ని బాగా చదివించుకోవాలన్నా, మరి ఏదైనా చేసుకున్న ఆర్థికంగా నిలదొక్కుకోవడం కష్టం. అలాగే ఈ రెండు కూడా మనం చాలా చక్కగా చూసుకోవాలంటే ఆరోగ్యం అనేది మరీ ముఖ్యం అన్నమాట. అంటే ఇలా మనం ప్రతి పనిలో కూడా ఇటు ఆరోగ్యం, ఇటు సంపద, ఇటు తెలివితేటలు, ఇటు పిల్లల చదువు, కెరియర్ ఇవన్నీ కూడా చాలా చక్కగా వెళ్ళాలంటే మన కుటుంబంలోని ఎలాంటి సమస్యలు రాకుండా, మన కుటుంబంలో ఎవరి దృష్టి పడకుండా మన కుటుంబం మీద మన కుటుంబాన్ని మనమే కాపాడుకోవాల్సి ఉంటుంది. అందుకే భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావనతో ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం వల్ల మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు కూడా రాకుండా మన కుటుంబం అంతా కూడా ఎప్పుడు కూడా సకల సంతోషాలుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు. పిల్లల చదువు అయితే మాత్రం మనం చూడాల్సిన పని లేదు. మంచి మార్కులతోటి, మంచి పర్సెంటేజ్ తోటి ఇటు ఎంసెట్లో మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు, ఇంటర్మీడియట్లో మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు, ఐఐటిలో మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. వాళ్ళు అనుకున్నటువంటి ప్లేస్మెంట్లో ర్యాంకులు తెచ్చుకోవడానికి వాళ్ళు పడ్డటువంటి కష్టానికి ఫలితం ఏదైతే ఉందో అది మే నెలలో వాళ్ళకి చాలా చక్కగా దక్కుతుంది. వాళ్ళ కష్టానికి ఫలితం దక్కుతుంది. మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా దొరికే అవకాశం అయితే ఉంది. అలాగే కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి, మీకు మంచి ఉద్యోగ అవకాశాలు మీరు అనుకునేటువంటి మంచి అమౌంట్ వచ్చే అవకాశాలు అంటే జీతం, మంచి జీతం వచ్చే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు మిధున రాశి వారికి, మరి ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం వారికి, ఎందుకంటే గత 2-3 సంవత్సరాల నుంచి మ్యారేజ్ సంబంధాలు చూస్తున్నారు, సెట్ అవ్వటం లేదు. అన్ని పనులు కూడా చాలా చక్కగా కుదురుతాయి. మ్యారేజ్ సంబంధం సెట్ అవడంతో పాటుగా మ్యారేజ్ కూడా సెట్ అయ్యే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాలు చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థికంగా కొంచెం నిలదొక్కుకోవడానికి కొంచెం కష్టం, టైం అయితే పడుతుంది. మిగతా ఈ మృగశిర నక్షత్రం లాగా, అలాగే పునర్వసు నక్షత్రం లాగా ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కొంచెం గ్యాప్ అంటే మనకి ఏదో ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిగతా ఈ ద్వాదశ రాశులకి ఎవ్వరికీ లేదు, కన్యారాశి తర్వాత మాకే ఇంత సంపద వచ్చేస్తుంది, మేము అనుకున్న పనులన్నీ అయిపోతాయి అనుకోవడంలో కొంచెం జాప్యం జరిగే అవకాశం ఉంది. మనకు ఒక 2-3 నెలలు అంటే maximum June, May, June, July, August నుంచి అంటే ఆగస్టు దాటిన దాకా కూడా మనకి కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అయితే మాత్రం కలిగే అవకాశం ఉంది. కొంచెం అంటే మనకి కొంచెం టైం అనేది తీసుకోగలగాల్సినటువంటి అవసరం ఉంది. ఆగస్ట్ నుంచి కూడా మనకి ఆర్థికంగా చాలా అద్భుతంగా బలోపేతం అవుతాం. అలాగే మనకు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడడానికి కూడా మంచి అవకాశం కూడా దక్కుతుంది. అలాగే ఆరోగ్యం మీద మీరు కూడా కొంచెం దృష్టి పెట్టవలసినటువంటి ఆవశ్యకత ఉంది. కొంచెం ఆరోగ్యం అనేది ఎప్పుడు కూడా దగ్గు ఎక్కువగా విపరీత రావడం, మైండ్ అంటే తల విపరీతమైనటువంటి తలనొప్పి రావడం కానీ, ఆయాసం, అలాగే వెన్నుకు సంబంధించినటువంటి నరాలకు సంబంధించినటువంటి వ్యాధులతో కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం మీద మీరు కొంచెం దృష్టి పెట్టవలసి ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా ఎప్పుడూ కూడా ధూప దీప నైవేద్యాలు అన్నీ కూడా చాలా చక్కగా చేసుకుని, ఎందుకంటే మన కుటుంబం మీద మన మీద జలసి ఏడుపు అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. మన చుట్టూ శత్రువులు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. మనల్ని ఎప్పుడైతే మనం పాడైపోతామని ఎదురు చూసేటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం తప్పించుకొని మన జీవితాన్ని అభ్యున్నతమైన స్థితికి తీసుకొని రావడానికి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కంపల్సరీ. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కూడా మీరు వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే పిల్లల కెరియర్ విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాల విషయంలో చాలా చక్కగా ఉంటుంది. మ్యారేజ్ పరమైనటువంటి విషయాలు, అలాగే భార్యాభర్తల మధ్యన సఖ్యత లేకపోయినటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినా సరే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే దూరపు ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాల మీద ఎక్కువగా కంటిన్యూగా ప్రయాణాలు చేసేవాళ్ళు దుర్గాదేవి బొట్టు పెట్టుకొని మీరు ఉదయాన్నే దుర్గాదేవిని దర్శించుకొని వాహనాలు తీయడం కొంచెం మంచిది. అలాగే కొంచెం దూర ప్రయాణాలు చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉంది. అలాగే కొంచెం గొడవలకి దూరంగా ఉండండి. మన పనులేవో మనం చక్కగా చూసుకుని, ఎందుకంటే మనం శత్రువులు ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంది. మనకి తెలియకుండానే ఏదో ఎక్కడో గొడవ అవుతుంది, వాళ్ళు ఏదో మనం ఆపుదామని వెళ్ళేటప్పటికి వాళ్ళు వాళ్ళు ఒకటైపోతారు, మనం శత్రువులుగా తయారైపోతాం అవతల వాళ్ళకి. అలాగే ఏ పనిలో కూడా మనం మన పని కానటువంటి పనిలో మనం తలదూర్చి కొత్త గొడవలు ఏమి తెచ్చుకోకండి. ఎందుకంటే మీరు ఎంత జాగ్రత్తగా విశ్వాసనామ సంవత్సరంలో ఉన్నట్లయితే ఆర్థికంగా బలోపేతం అయ్యే టైం కూడా మనకి ఈ సంవత్సరమే. మనం అనుకున్నటువంటి గృహం కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇవన్నీ కూడా మనకి ఈ సంవత్సరంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఉంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఉద్యోగస్తులకి. కొంచెం ఆరోగ్యం మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టండి. అంతా కూడా చాలా చక్కగా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగే అవకాశం మరీ ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం అనుకున్నాయి. అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు ఎడ్యుకేషన్ పరంగా బాగుంది, ఇటు వ్యాపార పరంగా బాగుంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే పునర్వసు నక్షత్రం మిధున రాశి వాళ్ళకి ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటుంటాయి. అంటే తరచూ కూడా అంటే ప్రేమ అభిమానాలు ఉండవంటే ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ అభిమానం ఉంటుంది. కానీ డామినేషను, ఒకరి మాట ఒకరు నేను వినేది ఏంటి, నా పని అయితే నా ముందు అవ్వాలంటే నా పని ముందు అవ్వాలి, నా మాట ముందు వినాలంటే నా మాట ముందు వినాలి. ఇలా చిన్న చిన్నటువంటి అంటే టీ కప్పులో తుఫాన్ లాంటివి చిన్న చిన్న గొడవలు అవి ఉదయం నుంచి సాయంత్రం దాకా కొంచెం మనశ్శాంతి లేకుండా చేస్తుంటాయి. దీనివల్ల కొంచెం మనశ్శాంతి కోల్పోవడం, అలాగే మనం అనుకునేటువంటి పనుల మీద మనం దృష్టి పెట్టలేకపోవడం, అలాగే మనం సాధించుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం సంపాదించుకోవాల్సినటువంటి టైంలో మనం సంపాదించకుండా ఇలాగ డిస్టర్బెన్స్ వాతావరణంలో మనస్సు అంతా కూడా బాగోలేక మన పనులన్నీ కూడా ఏమీ జరగక చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ కెరియర్ మీద మీరు దృష్టి పెట్టండి. అలాగే మనకి ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉన్నా మనసు అంతా బాగోలేదు అనుకునేటప్పుడు ఇటు సోమవారం పూట శివుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు అనేవి పెరుగుతాయి. అలాగే ప్రతి సోమవారం కూడా మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం ఒకరికి కానీ, ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ శాకాహారమైనటువంటి ఆహార పొట్లం కొంచెం భోజనం అనేది కొంచెం పేదవారికి మీరు ఒక ఇద్దరికో ముగ్గురికో పంచిపెట్టినట్లయితే మీకు మీ కుటుంబానికి ఎప్పుడు కూడా ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదం అనేది చాలా చక్కగా ఉంటుందండి. అలాగే మనం కొన్ని విషయాలు కూడా జాగ్రత్త పడాలి. అలాగే మరీ ముఖ్యంగా పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఎడ్యుకేషన్ సెక్టర్లో ఉన్నవారు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కొంచెం కష్టపడవలసి ఉంటుంది. అలాగే ఈ ఎవరైతే మనీ పరంగా అంటే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు గురవుతున్న వారికి కొంచెం ఆర్థికంగా స్థితిమంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రతి పని కూడా చేసే ముందు దుర్గాదేవిని పూజించుకోవడం, ఇంట్లో దుర్గాదేవిని బొట్టు పెట్టుకోవడం అనేది మాత్రం కంపల్సరీగా చేయండి. ఎందుకంటే మీకు ధైర్యం వస్తుంది. మీరు ఏ పని చేద్దామన్నా సరే, ఎందుకంటే మన జీవితంలోని మనం ఇప్పటిదాకా కూడా గత రెండు ఆల్మోస్ట్ 2020 నుంచి 2024 అంటే 4 ఇయర్స్ కూడా మన మిధున రాశి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడ్డాం, ఎలాంటి కష్టాలు పడ్డాం, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడ్డాం అనేది మనకు అందరికీ తెలిసిందే. ఇక నుంచి మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు కూడా రాకుండా మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం నుంచి కూడా ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా మన పనులన్నీ కొంచెం ముందుకు సాగేటట్టుగా భగవంతుడు పరమశివుని యొక్క ఆశీర్వాదంతో మన కుటుంబంలోని ఎటువంటి కలతలు లేకుండా మన పనులన్నీ కూడా మనకి సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. Please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.